ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని ప్రధాని నరేంద్ర మోడీలకు యావత్ మాదిగ జాతి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఎంఆర్పీఎస్ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మల్లెపోగు శ్రీనివాస్ మాదిగ అన్నారు. మంగళవారం మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియోలో ఆయన మాట్లాడుతూ ఎంతో మంది మాదిగ మారు వీరుల త్యాగ ఫలితంగా నేడు ఎస్సీ వర్గీకరణ జరిగిందని, ఈ సందర్భంగా మాదిగ అమరవీరులకు వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని ఆయన అన్నారు. కంప్యూటర్ కాలంలోనూ దళితులపై దళితుల మహిళలపై దాడులు అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న నాయకత్వంలో మాదిగ జాతికి అండగా ఉంటామని ఆయన తెలిపారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులపై పోలీసులు కఠినంగా అమలు చేయాలని ఆయన కోరారు.
ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మాదిగ అమరవీరుల పోరాట ఫలితంగా నేడు ఎస్సీ వర్గీకరణకు ఒక దారి ఏర్పడ్డదని సుప్రీంకోర్టు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం సంతోషమని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మన ముందు ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మల్లెపోగు శ్రీనివాస్ మాదిగ మన వద్ద ఉన్నారు. అసలు ఈ ఏదైతే ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఏ విధంగా చూడొచ్చనే విషయం తెలుసుకున్నాము. అన్న నమస్తే ప్రస్తుతం మీరు మాదిగ జాతి ఉద్ధరణ కోసం గత ఇరవై సంవత్సరాల నుండి ఎన్నో రకాల ఉద్యమాలు చేస్తున్నారు.
సార్. నమస్తే సార్.
గతంలో మేము కూడా పలు పత్రికల్లో కూడా రాయడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణను మనం ఏ విధంగా చూడొచ్చు?
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు ఏడుగురు బెంచిన న్యాయస్థానానికి, ముఖ్యంగా జస్టిస్ చంద్రచూడ్ గారికి మా ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క తీర్పును మేము స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఏబిసిడి వర్గీకరణ కోసం మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలు అనేక పోరాటాలు, అనేక ధర్నాలు, రాష్ట్ర లోకోలు, ఏ కార్యక్రమం అంటే ఎస్సీ వర్గీకరణ ఎంత అవసరమని దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఫైట్ చేస్తుంటే చివరకు ఇప్పుడు ఈ తీర్పు పైన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని గారు కావచ్చు, కానీ ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును మేము స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాం. మొదటిది, ఎంతో మంది మాదిగ విద్యార్థులు, యువకులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. గాంధీ భవన్లో తమ్ముడు నరేందరు తర్వాత ఒక ఏడు మంది సోనియా గాంధీ మీటింగ్ అనుకుంటా బహుశా. ఆ మీటింగ్ కు ఎస్సీ వర్గీకరణ చేయకపోవడం వల్ల మాకు ఇంత అన్యాయం జరుగుతుందని చెప్పి ఆ గవర్నమెంట్ పైన మనం రిప్రజెంటేషన్ వేయలేకపోతే అక్కడ గాంధీ భవన్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఏడు మంది చనిపోయారు. చనిపోతూ చివరి శ్వాస వరకు అన్న నా ప్రాణం పోయినా పర్లేదు, ఎస్సీ వర్గీకరణ అయితే చాలు అని. అంటే మేము ఈ రోజు ఇచ్చిన ఈ తీర్పును అమరులకు అంకితం చేస్తున్నాం. వాళ్ళ కుటుంబాలకు మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఏబిసిడి వర్గీకరణ జరిగితేనే మాదిగ మాదిగ ఉపకులాలకు సమన్వయం జరుగుతుంది. ఏబిసిడి వర్గీకరణ లేకపోవడం వల్ల విద్య, వైద్యము, రాజకీయ పరంగా, సామాజికంగా, ఆర్థికంగా తీవ్ర తీవ్ర అంటే అది తీవ్రంగా అన్యాయం జరిగింది. కాబట్టి ఏబిసిడి వర్గీకరణ కోసం దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మేము చేసిన కష్టానికి, మేము చేసిన కృషికి, మేము చేసిన పోరాటానికి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ సుప్రీంకోర్టుకు మన ఏడుగురు బెంచ్ న్యాయస్థానానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ప్రకటించడం జరిగింది. దాంట్లో మాదిగ ఎమ్మెల్యేలందరూ మంత్రులతో సహా కలిసి ప్రకటించడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేసేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేసేది ఏంటంటే, ఏదైతే సుప్రీంకోర్టు మీకు ఆర్డర్స్ ఇచ్చిందో సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ ప్రకారము మీరు ప్రస్తుతం జరుగుతున్న ఉద్యోగ నోటిఫికేషన్లను రద్దు చేసి ఏ ఉద్యోగ నోటిఫికేషన్ వేయకుండా ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాతనే ఉద్యోగ నియామకాలు చేపడితే మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. లేకపోతే మరి ఎస్సీ వర్గీకరణ జరగకుండానే ఉద్యోగాలు వేస్తే ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. గతంలో సుప్రీంకోర్టు వద్దన్నందుకే ఎంబడి రాష్ట్ర ప్రభుత్వాలు క్యాన్సిల్ చేసినాయి. రెండు వేల సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల దాదాపు ఇరవై రెండు వేల ఉద్యోగాలు మాదిగలకు వచ్చినాయి. అంటే ఈ దేశ చరిత్రలో డెబ్బై ఐదు సంవత్సరాలలో ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఒకటి సంవత్సరం రావడం అంటే మొదటిసారి అదే. అంటే ఎస్సీ వర్గీకరణ ఆవశ్యకత ఎంత ఉందో ముఖ్యమంత్రి గారు గుర్తించి ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతనే, ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాతనే, ఏబిసిడి వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాతనే నోటిఫికేషన్ లేదని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ జరగకపోవడం వల్ల మాదిగ మాదిగ ఉపకులాల ప్రజలకు విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా తీవ్ర అన్యాయం జరుగుతుంది. డెబ్బై శాతము మాదిగలున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై శాతం ఉన్న మాల సోదరులు ఎక్కువ ప్రతిఫలాలు పొందుతున్నారు వర్గీకరణ జరగకపోవడం వల్ల. కాబట్టి ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే తండ్రి భాగ పరిష్కారం ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా అన్నదమ్ముల మాదిరి ఏబిసిడి వర్గీకరణ చేసుకొని మనం భవిష్యత్తు రాజకీయంగా అంటే రాజకీయంగా ఎదగాలని చెప్పి, రాజకీయంగా మనము ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి ఈ వర్గీకరణ విషయంలో మాల సోదరులు అడ్డుపడకుండా వర్గీకరణ సజావుగా సాగడానికి వారు సహకరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం.
ఇప్పుడు మాదిగలకు అంటే ఎస్సీలకు, మాదిగ మాలగ ఎస్సీలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నతమైన సముచిత స్థానం ఇస్తుంది. మీకు ఎటువంటి ఇంకా అంటే ఏం ఇంకా ఏం కావాలి మీకు?
మాదిగలకు ఏ రాజకీయ పార్టీ సముచిత స్థానం ఇచ్చింది మీరు చెప్పండి? గత కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్క మాదిగ మంత్రి లేడు. చూడండి, మాదిగలు ఎక్కువ ఉన్న జనాభాల మేము ఉప ముఖ్యమంత్రి పదవి దామోదర రాజనరసింహ గారికి ఇవ్వమని మేము ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టినాం, ఎన్నో కార్యక్రమాలు చేసినాం. మరి ఉప ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారు ఇప్పుడు? మాదిగలలో ఎవరు మంత్రి ఉన్నారు? మాదిగ సామాజిక వర్గానికి ఏమి సముచిత స్థానం ఉంది? మేము జనాభా పరంగా ఎక్కువ ఉన్నాము, మాకు అందే ప్రతిఫలాలు తక్కువ ఉన్నాయి. వాళ్ళు జనాభా నిష్పత్తి ప్రకారం తక్కువ ఉన్నాయి, అందే ప్రతిఫలాలు ఎక్కువ ఉన్నాయి. ఉదాహరణ చెప్తా, గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో బాల్కా సుమన్
Yes yes
ఆయనకు పదవి, అదే దాంట్లో గువ్వల బాలరాజు ఉన్నాడు, మరి ఆయనకి ఇవ్వలే.
yes
అంటే ఇట్లా మాదిగ సామాజిక వర్గాన్ని ఓటు ఓటు బ్యాంక్గా వాడుకుంటున్నారు. ఆ తర్వాత మాదిగలకు రాజకీయంగా సామాజికంగా సముచిత స్థానం ఇవ్వడం లేదు. మేము ఎక్కడ ఈ దాన్ని జవాబు చెప్పమన్నా ఖచ్చితంగా చెప్తాం. ఇప్పుడు అదే మీరు మాల మాదిగల సామాజిక న్యాయం ఇస్తా అంటే మీరు ఉప ఉప ముఖ్యమంత్రి ఇచ్చేది ఉంటుంది.
yes
జనాభా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రావడానికి మాదిగలు కీలక పాత్ర పోషించి మాదిగ విద్యార్థులు అమరులయ్యారు.
ఎస్ ఓకే. ఇప్పుడు కంప్యూటర్ కాలం తరుణంలో చంద్రమండలాన్ని కూడా మానవుడు పోయే అంత టెక్నాలజీ పెరిగిపోయింది. నేటికిని ఒక బాధాకరమైన విషయం ఏంటంటే నేటికిని కొన్ని గ్రామాలలో ఎస్సీలను చిన్నచూపు చూడడం, ఎస్సీలను దూరంగా పెట్టడం, ఎస్సీల పైన దాడులు జరుగుతున్నాయి. మనం ఏ విధంగా చూడొచ్చు దాన్ని?
ఇప్పుడు కంప్యూటర్ యుగంలో కులం పైన దాడులు, ఇది దాదాపు ఒక పది సంవత్సరాల కింద మీరే రాశారు వార్తా పేపర్ల.
Yes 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 yes
అంటే ఈ కంప్యూటర్ యుగంలో జ్ఞానవంతులైన సమాజము ఇంకా కులం పేరుతోన ఇంకా వివక్షణ చూపిస్తుంది. ఉదాహరణకు నిన్న మొన్న రీసెంట్గా జరిగిన కృష్ణ మండలం మోడుమల్ గ్రామం, అక్కడ పూజారిగా పనిచేసే వ్యక్తి ఎంపీడీఓ ఆఫీసులో సూపరింటెండెంట్ చక్రపాణి అని ఒక దళితులు పెళ్లి చేసుకోవడానికి గుడ్లకు పోతే గుడి లాక్కేసుకుని వెళ్ళిపోయాడు.
ఓకే.
అక్కడ ఉన్న మా సామాజిక వర్గానికి చెందిన మా ఎంఆర్పిఎస్ నాయకులు అన్ని దళిత సంఘాలు కలిసి దాదాపు ఒక నెల రోజుల నుంచి ఉద్యమాలు, పోరాటాలు, అనేక రకాలైన రిలే నిరాహార దీక్షలు ఇటువంటివి చేస్తే అప్పుడు ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది, వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఈ మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ ప్రభుత్వం.
బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మా అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి ఆనాడే ఈ రాజ్యాంగంలో పొందుపరిచిండు కాబట్టి ఈ రోజు బహుజనులకు అందరూ దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ
అంటే బహుజన దేవుడనే కాదు, రాజ్యాంగ నిర్మాత, భారతదేశంలోని వంద కోట్ల మంది కూడా ఆయన ఒక మహోన్నతుడే.
ఈ రోజు మహోన్నతుడని అణగారిన వర్గాల సబ్బండ వర్గాల కోసము, సబ్బండ వర్గాల అభివృద్ధి కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తే అది కొన్ని జాతులు మాత్రమే ఓన్ చేసుకునే తప్ప ఎవరు బీసీలు కానీ ఎవరు ఇతర ఓసీలు వెనుక అంటే పేద ఓసీలకు కానీ ముస్లింలకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరికీ అంబేద్కర్ అనుకూలంగా రాజ్యాంగం అంటే సమన్యాయము ఉండాలని చెప్పి రాసిండు.
సమన్వయంలో
కానీ ఈరోజు అంబేద్కర్ ఒక జాతి కంటగడుతున్నారు. ఈరోజు భారతదేశానికి దశ దిశ నిర్దేశించిన మహానుభావుడు
అది ఒకటి. ఇప్పుడు కొన్ని గ్రామాలలో అంటే ప్రత్యక్షంగా దాడులు, మహిళల పైన కూడా అఘాయిత్యాలు, మన ఎస్సీ మహిళల పైన కూడా, ఆడపిల్లల పైన, మహిళల పైన ప్రత్యక్షంగా దాడులు, ఇవన్నీ ఎందుకు ఇంకా కంట్రోల్ అవుతలేవు అంటారు?
అంటే చట్టం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని సక్రమంగా అమలు చేస్తే ఇప్పుడు ఏమంటున్నారు, ఈ ఎస్సీ ఎస్టీ చట్టము స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు అంటున్నారు. కానీ భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎక్కడైనా మహిళల పైన కానీ అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలు జరిగితే, ఆ తర్వాత మాదిగ సారీ దళితుల పైన దాడులు జరిగితే, రెండు గ్లాసుల పద్ధతి పెడితే, మాదిగలను దూషిస్తే, దళితులను దూషిస్తే ఖచ్చితంగా వాడిచ్చిన ఎంబడే ఎలాంటి ఎంక్వైరీ లేకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయాలి. కానీ ప్రస్తుతం సమాజంలో పోలీసులు, పోలీసు వ్యవస్థ కానీ ఈ ఎస్సీ ఎస్టీ కేసులు మొత్తం స్టేషన్ బెయిల్ అని ఇస్తున్నారు. మేము పోలీసులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాసిండో ఆర్టికల్ దాని ప్రకారము స్టేషన్ బెయిల్ ఇవ్వద్దు. ఆ స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా ఉంటే ఈ అత్యాచారాలు కానీ, హత్యలు కానీ, దాడులు కానీ తగ్గుతాయి.
ఇప్పుడు మనం నిన్న మొన్న చూస్తున్నాము, పోలీసులలో వ్యవస్థ అంటే గిన పోలీస్ వ్యవస్థలో మొత్తం అందరూ తప్పు చేసినారని కాదు, కొన్ని కొన్ని ఎక్కడో ఒకటి చిన్న పొరపాటు జరగచ్చు. కాకపోతే పోలీస్ వ్యవస్థ స్టేషన్ పేర్లు అందరూ ఇస్తున్నారు అనేది కరెక్ట్ కాదని అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు నష్టపరిహారం ఏ విధంగా వస్తుంది?
నష్టపరిహారం ఇప్పుడు ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కావచ్చు, అఘాయిత్యాలు కావచ్చు, ఒక వ్యక్తిని చంపడం కావచ్చు, మొదటి దశలో ఉన్నప్పుడు ఎఫ్ఐఆర్ అయిన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి.
ఎస్,
తర్వాత కేసు ట్రయల్కి వచ్చినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి.
ఓకే
ఆ తర్వాత ఎండింగ్ దశకు వచ్చినప్పుడు టోటల్ అమౌంట్ పే చేయాలి. వాళ్ళకు ప్రభుత్వము వాళ్ళకు ఒక ఉపాధి కల్పించాలి.
ఓకే
కానీ ప్రస్తుత తరుణంలో ఇప్పటికీ దాదాపు ఎన్నో కేసులు పెండింగ్ ఉన్నాయి.
ఎన్నో అంటే మేము మొన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు పోయినాం, బడ్జెట్ లేదంటున్నారు. మేము ప్రభుత్వానికి ఒకటి అప్పీల్ చేస్తున్నాం, ఈ ఎస్సీ ఎస్టీ కేసులో ఏదైతే మీరు ఆ పద పరిహారం ఇస్తున్న నష్టపరిహారం బాధితులకు, దానికి సంబంధించిన నిధులను వెంటనే విడుదల చేసి వారికి తక్షణమే నిధులు మంజూరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఓకే, ఇది మన ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఏదైతే నష్టపరిహారం సంబంధించిందో వాటి సపరేట్ ఫండ్ సపరేట్ ఫండ్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలంటున్నారు. అదేవిధంగా ఎస్సీలపై అఘాయిత్యాలు కానీ దాడులు కానీ ఇదే విధంగా కొనసాగితే సహించమని తెలియజేస్తున్నారు. మిత్రాను ఛానల్ మహబూబ్ నగర్ నుండి MV Ramana.
అఘాయిత్యాలు కావచ్చు, ఒక వ్యక్తిని చంపడం కావచ్చు, మొదటి దశలో ఉన్నప్పుడు ఎఫ్ఐఆర్ అయిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి, తర్వాత కేసు ట్రయల్కి వచ్చినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి, ఆ తర్వాత ఎండింగ్ దశకు వచ్చినప్పుడు టోటల్ అమౌంట్ పే చేయాలి.
ఎస్ ఓకే
వాళ్ళకు ప్రభుత్వము వాళ్ళకు ఒక ఉపాధి కల్పించాలి.
ఓకే
కానీ ప్రస్తుత తరుణంలో ఇప్పటికీ దాదాపు ఎన్నో కేసులు పెండింగ్ ఉన్నాయి. ఎన్నో అంటే మేము మొన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు పోయినాం, బడ్జెట్ లేదంటున్నారు. మేము ప్రభుత్వానికి ఒకటి అప్పీల్ చేస్తున్నాం, ఈ ఎస్సీ ఎస్టీ కేసులో ఏదైతే మీరు ఆ పద పరిహారం ఇస్తున్న నష్టపరిహారం బాధితులకు, దానికి సంబంధించిన నిధులను వెంటనే విడుదల చేసి వారికి తక్షణమే నిధులు మంజూరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
okay ఇది మన ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఏదైతే నష్టపరిహారం సంబంధించిందో వాటి సపరేట్ ఫండ్ సపరేట్ ఫండ్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలంటున్నారు. అదేవిధంగా ఎస్సీలపై అఘాయిత్యాలు కానీ దాడులు కానీ ఇదే విధంగా కొనసాగితే సహించమని తెలియజేస్తున్నారు. మిత్రాను ఛానల్ మహబూబ్ నగర్ నుండి MV Ramana.